సీనన్న బాటలోన, సీనన్న బాటలోన ఉరికిరావో తమ్ముడా, సీనన్న బాటలోన.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు మా ఆత్మీయ మల్లగారి శ్రీను అన్న గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనసారా కోరుకుంటూ N6 news మన టీవీ మన కోసం యాజమాన్యం జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నారు.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించే నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా.
అతడే ఒక యుద్ధంలా అడుగేశాడంట, కోట్లాది గుండెల్లో కొలువయ్యాడంట. అతడే ఓ ఆకలి పేగుకు అన్నం మెతుకంట, అలుపన్నది లేనే లేని స్వామి.
ఉప్పొంగిన ఉత్తేజంతో ముందుకు సాగాలని మనసారా కోరుకుంటూ ఈ నీ పుట్టినరోజున ప్రతి క్షణాన్ని ఆనందంగా గడపాలని.